Welcome to Manrobo. Warangal, Khammam, Nalgonda జిల్లా ఉమ్మడి ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించాలని, అందుకు సంబంధించిన పోలింగ్ ప్రక్రియపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ పేర్కొన్నారు. సోమవారం జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని ప్రధాన సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ రోహిత్ సింగ్తో కలిసి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణ, పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ విధానంపై ప్రిసైడింగ్ అధికారులు, సహాయ ప్రిసైడింగ్ అధికారులు, ఓపీఓలు, తహసీల్దార్లకు రెండో విడత శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల 27వ తేదీన ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు జిల్లాలోని 12 పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికలు నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ మేరకు అన్ని పోలింగ్ కేంద్రాలను తహసీల్దార్లు సందర్శించి మూత్రశాలలు, విద్యుత్, ఫర్నిచర్, తాగునీరు తదితర మౌలిక సదుపాయాలను ఏర్పాటయ్యేలా తగిన చర్యలు చేపట్టాలన్నారు. అన్ని పోలింగ్ కేంద్రాల్లో సీసీ కెమెరాలను నిర్వహించాలన్నారు. ఓటింగ్ గోప్యతను ఖచ్చితంగా అమలయ్యేలా చూడాలని, ఎన్నికల రోజు ముందు ఈ నెల 25న ఉదయం 11 గంటలకు జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేస్తున్న డిస్ట్రిబ్యూషన్ కేంద్రానికి సకాలంలో చేరుకొని తమకు కేటాయించిన ఎన్నికల సామాగ్రిని సరిచూసుకుని ఆయా పోలింగ్ కేంద్రాలకు చేరుకోవాలన్నారు. ఎన్నికల సంఘం గుర్తించిన 14 రకాల గుర్తింపు కార్డులలో ఏదైనా ఒకదాన్ని ఓటరు ఓటు వేయడానికి తమ వెంట తప్పనిసరిగా తీసుకురావాలన్నారు. ఈ గుర్తింపు కార్డులోని చివరి 4 అంకెలను సంబంధిత ఫార్ములలో అధికారులు నమోదు చేయాలన్నారు. మొదటగా ఓటర్ పోలింగ్ కేంద్రంలోకి ప్రవేశించగానే ఓటర్ వివరాలను సరిపోల్చి ఎడమ చేతి చూపుడు వేలుకు సిరాను పూయాలన్నారు. దివ్యాంగ ఓటర్లకు సంబంధించి 18 సంవత్సరాలు నిండిన వారిని సహాయకులుగా ఓటు వేయడానికి అనుమతించాలన్నారు. వీరికి సాధారణానికి భిన్నంగా కుడి చేతి చూపుడు వేలుకు సిరాను రాయాలన్నారు. వీరి నుంచి సంబంధిత ధృవీకరణ తీసుకోవాలన్నారు. ఎన్నికలు ప్రారంభం కాగానే ప్రతి 2 గంటలకు ఒకసారి నమోదైన ఓటింగ్ వివరాలను పై అధికారులకు అందజేయాలని, ఓటింగ్ ప్రక్రియ పూర్తయిన వెంటనే సామాగ్రిని జాగ్రత్తగా నిర్దేశిత ప్రదేశాలకు చేర్చాలన్నారు. అధికారులందరూ సమన్వయంతో తమ ఎన్నికల విధులను సక్రమంగా నిర్వహించి ఎన్నికల ప్రక్రియ విజయవంతం చేయాలన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళిని అనుసరిస్తూ పకడ్బందీగా జరిగేలా చర్యలు తీసుకోవాలని, పోలింగ్ ఏజెంట్లను ఫార్మ్ 10 ద్వారా పోలింగ్ కేంద్రాల్లోకి అనుమతించాలని, form 16 paper seal account PO డైరీలో ఎటువంటి పొరపాట్లకు తావులేకుండా అత్యంత జాగ్రత్తగా నమోదు చేయాలని, బ్యాలెట్ బాక్స్ సీలింగ్ అనేది అత్యంత ప్రాధాన్యమైందని, సీలింగ్ విధానాన్ని కట్టుదిట్టంగా నిర్వహించాలన్నారు. వెబ్ కాస్టింగ్ ద్వారా ప్రతి పోలింగ్ కేంద్రాన్ని పర్యవేక్షిస్తామని వెల్లడించారు. పీఓకు ఇచ్చిన వాయిలెట్ పెన్ కాకుండా ఇతర రంగుల పెన్నులు వాడితే బ్యాలెట్ చెల్లుబాటు కాదని కలెక్టర్ స్పష్టం చేశారు. అంతకుముందు ఎన్నికలకు ముందు, పోలింగ్ సమయంలో, పోల్ తర్వాత నిర్వహించాల్సిన విధులపై అధికారులకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా శిక్షణ ఇచ్చారు. పోలింగ్ ప్రక్రియకు వినియోగించే బ్యాలెట్ బాక్స్లో అన్ని రకాల ఫార్ములలో పాటు నవీన ఓటింగ్ ప్రక్రియను వివరించి వారిచే సాధన చేయించి అవగాహన కల్పించారు. అనంతరం అధికారుల సందేహాలను మాస్టర్ ట్రైనర్లు నివృత్తి చేశారు. ఈ శిక్షణ కార్యక్రమంలో ఆర్డీఓలు గోపీరాం, శ్రీకాంత్, వెంకన్న, ఎన్నికల సూపరింటెండెంట్ శ్రీకాంత్, కలెక్టరేట్ ఏవో మన్సూర్, పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు, తహసీల్దార్లు, ఎన్నికల విభాగం సంబంధిత అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.